రోజే జగనన్న అమ్మఒడికి సంబంధించి మారు పేరుగా నిలిచిన talliki vandanam పథకానికి సంబంధించి ఈ రోజే క్యాబినెట్ మీటింగ్ అయితే స్టార్ట్ కాబోతుంది. సో గత ప్రభుత్వం జగనన్న అమ్మఒడి పేరుతో తీసుకొచ్చిన విద్యార్థులకు సంబంధించి అమ్మఒడి పథకం ఏదైతే ఉందో దానికి సంబంధించి ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం అయితే మీటింగ్ అయితే కండక్ట్ చేస్తూ ఉంది. talliki vandanam పేరుతో రాష్ట్రంలో ఎంతమంది చదువుతున్న పిల్లలు ఉంటే అంతమందికి కూడా ఒక్కొక్కరికి 15,000 రూపాయలు ఇచ్చేందుకు రాష్ట్ర ప్రభుత్వం talliki vandanam అనే పథకాన్ని అయితే తీసుకొచ్చింది కదా. సో ఈ పథకానికి సంబంధించి ఈరోజు క్యాబినెట్ మీటింగ్లో రాష్ట్ర ప్రభుత్వం ప్రకటన అయితే చేయబోతుందన్నమాట. అధికారంలోకి రాకముందు టీడీపీ ప్రభుత్వం వారు, కూటమి వారు అయితే సూపర్ 6 పథకాలను అయితే ఇవ్వడం జరిగింది. ఈ సూపర్ 6 పథకాల్లో మనకి ఇక్కడ మహాశక్తి అనమాట. మహాశక్తిలో భాగంగా ఈ talliki vandanam పథకాన్ని అయితే తీసుకొచ్చారు మహిళలకు సంబంధించి ఒక్కొక్క విద్యార్థికి 15,000 రూపాయలు. సో ఈ రోజు క్యాబినెట్ మీటింగ్లో ఈ పథకానికి సంబంధించి ప్రకటన అయితే చేయబోతున్నారు. ఎప్పటి నుంచి విడుదల చేస్తారో డబ్బులు ఏంటి అనేది అయితే మనకి అప్డేట్ అయితే రాబోతూ ఉందన్నమాట. మనకి ప్రజెంట్ అయితే ఈ అప్డేటు ఎట్టకేలకు సూపర్ 6కి సంబంధించి మార్గదర్శకాలు అయితే రాబోతున్నాయి. సో ప్రతి ఒక్కరు ఒక లైక్ చేయండి. సూపర్ 6 పథకాలకు సంబంధించి talliki vandanam జగనన్న అమ్మఒడి అనమాట. talliki vandanam పథకానికి సంబంధించి అప్డేట్ రాగాలి మీకు వీడియో రూపాయలు అందిస్తాను. ఎప్పటి నుంచి చేస్తారు ఏంటి అనే దానికి సంబంధించి.